హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ స్వరూప. మన శ్రీ గౌరీ ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో జొన్న రొట్టెల లడ్డు చూపిస్తున్నాను. మనం ఉదయాన్నే చేసుకున్న జొన్న రొట్టెలు మిగిలిపోతే ఈవినింగ్ పిల్లలకు స్నాక్స్ ఇలా లడ్డూలా కూడా చేసుకోవచ్చు. రాగి పిండి రొట్టెలైనా గోధుమ పిండి రొట్టెలైనా ఇలా చేసుకోవచ్చు. వీటిని ఇట్లా చిన్నగా పీసెస్ లాగా చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. రవ్వలా వచ్చేలా మిక్సీ పట్టుకోవాలి. మరోవైపు స్టవ్ పై కడాయి పెట్టుకొని ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకుంటున్నాను. నెయ్యి హీట్ అవుతుండగానే ఒక సగం గ్లాసు పాలు వేసుకోవాలి. ఇది కొంచెం వేడెక్కాక నేను ఇందులోకి ఆర్గానిక్ బెల్లం ఒక కప్పు తీసుకుంటున్నానండి. దీన్ని మంచిగా కలుపుకొని ఒక పొంగు రానివ్వాలి. దీన్ని ఇలా మంచిగా కలుపుతూ ఉండాలి. పాకమేమీ అవసరం లేదు. ఇందులోకి కాస్త ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. తర్వాత చాప్ చేసి పెట్టుకున్న బాదాం జీడిపప్పు పలుకుల్ని వేసుకోవాలి.
ఇది ఇలా ఒక పొంగుకు రాగానే మనం ముందుగా పట్టి పెట్టుకున్న జొన్న రొట్టె పిండిని వేసుకోవాలి. ఇందులోకి మాడనివ్వకుండా మంచిగా కలుపుకోవాలి. అంతే, ఇది కొంచెం చల్లార్చుకోవాలి. మన చేయికి నెయ్యి అప్లై చేసుకొని కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఇలా లడ్డులాగా చుట్టుకోవడమే. ఎంతో టేస్టీ అయిన జొన్నపిండి లడ్డు రెడీ అయిపోయింది. ఇది ఒక్కటి తిన్నారంటే చాలు, నడుముకు ఎంతో బలమండి. ఆడవారికైతే మరీ మంచిది.
ఈవినింగ్ స్నాక్స్ లాగా పిల్లలకు ఇవ్వండి. స్కూల్ నుండి రాగానే ఎంతో ఇష్టంగా తింటారు. మీరు కూడా ఈ జొన్న లడ్డూలను తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్లో పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.